Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలో ఘనంగా గణనాథుని నిమజ్జన కార్యక్రమాన్ని మున్నూరు కాపు సంఘంలో మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడు తూముల దత్తు ఆధ్వర్యంలో నిమజ్జన ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ముదోల్ శాసనసభ్యులు రామారావు పటేల్, నిర్మల్ జిల్లా SP doctor Janaki Sharmila, Bhainsa ASP Avinash Kumar, Bhainsa RDO Komal Reddy, Hindu ఉత్సవ సమితి భైంసాలోని వివిధ యువజన సంఘాల గణనాథులను ప్రతిష్ఠించిన గణ వినాయకునికి ఘనంగా పూజ నిర్వహించి భక్తి శ్రద్ధలతో బాజా భజంత్రీలు డీజేలతో ప్రారంభించిన స్థానిక ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ మరియు జిల్లా SP doctor Janaki Sharmila, Bhainsa ASP Avinash Kumar, CI Rajareddy మరియు భైంసా పట్టణ పుర ప్రముఖులు పెద్దలు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా చేసి తదనంతరం మున్నూరు కాపు సంఘం భైంసా పట్టణం బట్టిగల్లి మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడు తూముల్ల దత్తు ఆధ్వర్యంలో గణనాథుడికి జిల్లా ఎస్పీ మరియు ముదోల్ శాసనసభ్యులు భైంసా ఐఎస్పీ బైందించడం రాజారెడ్డి మున్సిపల్ సిబ్బంది అన్ని విధాలుగా గణేష్ నిమజ్జన సందర్భంగా ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ ప్రతిక్షణం పోలీస్ సిబ్బంది సీసీ కెమెరాల ద్వారా స్పెషల్ టీం ద్వారా పర్యవేక్షిస్తూ ప్రతిక్షణం భైంసాకు ఉన్న చెడు పేరును మంచి పేరుగా మార్చేందుకు అందరూ సహకరించాలని, ఇలాంటి అపోహలు నమ్మకుండా ఎవరి మాటలు వినకుండా ఘనంగా వినాయకుడి నిమజ్జన శోభాయాత్ర నిర్వహించుకోవాలని మున్నూరు కాపు సంఘం గణేష్ యొక్క హారతితో ప్రారంభించి గణనాథుల శోభాయాత్రను శాంతియుతంగా జరుపుకోవాలని పోలీస్ సిబ్బంది, హిందూ ఉత్సవ కమిటీ సభ్యులు, యువజన సంఘాలు అందరికీ సహకరించాలని, హిందుస్తావా కమిటీ మరియు పోలీస్ సిబ్బంది అందరికీ సహకరించాలని వారు తెలిపారు. మీ తొలి వార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఓం స్వస్తి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టం రాజ్యం మహారాజాధిపతి
గణపతి బప్పా! మంగళమూర్తి!
बोलो गजानन महाराज की।
गणपति बाप्पा मोरया, गणपति बाप्पा मोरया, गणपति बाप्पा मोरया, मंगलमूर्ति मोरया। 1 2 3 4 गणपतीच्या जय जयकार। 1 2 3 4 गणपतीच्या जय जयकार। गणपति बाप्पा मोरया।
ఇక్కడ జరిగిన పూజా కార్యక్రమానికి ఎమ్మెల్యే గారితో కలిసి హాజరు కావడం జరిగింది. యూత్ అందరూ మంచి యాక్టివ్గా ఉన్నారు. అలాగే ఈ శాంతియుతంగా జరగడంలో మీరందరూ కూడా వాలంటీర్గా పార్టిసిపేట్ చేసి భైంసాకున్న ఈ ప్రాబ్లమ్ని తీసేసి ఈ రోజు నుంచి శాంతి సంతోషాలతోటి జరగాలని thank you.
బోలో గణేష్ మహారాజ్ కి.
ఈరోజు మైసాపట్టణంలో 9 రోజుల శోభాయాత్ర జరుగుతుంది. ఈ శోభాయాత్రకు వచ్చేసిన మన జిల్లా ఎస్పీ మేడం గారు, ఏఎస్పీ గారు, మా భైంసాపట్నం ప్రముఖులు, హిందూ ఉత్సవ కమిటీ వాళ్ళు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా శాంతియుతంగా మా గణేష్ నిమజ్జనం చేస్తున్నామని ఎస్పీ మేడం కూడా ప్రామిస్ ఇచ్చడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళందరి సహకారం తర్వాత మా బైన్స్ వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. శాంతియుతంగా ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా కొండపోతాం. మేడం గారు చెప్పారు, గత ఎప్పుడన్నా జరగండొచ్చు గొడవ, కానీ ఇప్పుడు భైంసాపట్నంకు ఒక ప్రత్యేకమైన మన పేరు రావాలని ఆమె కూడా కోరిక ఉంది, నా కోరిక కూడా ఉంది. నేను ఎందుకంటే నేను ఒక శాసనసభ్యుడిగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, ఖచ్చితంగా భైంసాపట్నంలో శాంతియుతంగా చేసే బాధ్యత మన అందరి మీద ఉంది, మేడం మీద ఉంది అని తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి.
గణేష్ నవరాత్రులు 33 సంవత్సరాలు, 34 సంవత్సరాలు ఘనంగా జరుపుకున్నాము. నేడు నిమజ్జన కార్యక్రమానికి జిల్లా ఎస్పీ గారు శైలజ మేడం గారు మరియు అట్లనే ఏఎస్పీ గారు శ్రీ ఏఎస్పీ గారు, సిఐ గారు మరియు హిందూ ఉత్సవ సమితి అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు అందరూ హాజరై ఆరతి కార్యక్రమము అనంతరము ఈ గణేష్ యొక్క నిమజ్జన కార్యక్రమం మొదలవుతుంది. దీనికి గల్లీవాసులు అందరూ సహకరించినందుకు గల్లీవాసులకు మరియు ఈ గణేష్ నగర్ బజరంగ్ యూత్ సభ్యులకు, హిందూ ఉత్సవ సమితి సభ్యులకు, మన హిందువులకు, హిందూ బంధువులకు అందరికీ గణేష్ నిమజ్జన శుభాకాంక్షలు. బజరంగ్ యూత్ 34 సంవత్సరాలు ఈ నేటికి కంప్లీట్ అయింది. దీనికి అధ్యక్షులుగా నేను మరియు లింగురామ్ గారు, క్యాషియర్ గారు, అను సభ్యులందరూ చాలా చక్కగా సహకరించినందుకు బజరంగ్ యూత్ వారికి ధన్యవాదాలు.
గణేష్ మహారాజ్ కి, గణపతి బప్పా. ఈరోజు మన భైంసా పట్టణంలో వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు మన భైంసా పట్టణంలో మున్నూరు కాపు సంఘం తరపు నుండి మొట్టమొదటిసారిగా వినాయకుణ్ణి లేపి నిమజ్జన కార్యక్రమాన్ని మొదలు చేయడం జరుగుతుంది. ఈ వినాయకుడ చరిత్ర మనకు గత 130 సంవత్సరాల నుంచి మన బాలగంగాధర తిలక్ గారు మన హిందువులందరూ ఏకం కావాలని ఒక వినాయకుణ్ణి సామూహికంగా కూర్చోబెట్టి మన హిందువులందరూ ఏకం చేసి మన అంతర భారతదేశాన్ని తెచ్చుకునటంలో స్వతంత్ర పౌరుడు, స్వతంత్ర సమరయోధుడు బాలగంగాధర తిలక్ గారు ఈ గణేష్ను ప్రతిష్టాపించి మనందరినీ ఏకత్రితం చేసి 1947 సంవత్సరంలో మనకు స్వాతంత్రం రావటంలో ఈ గణేశుడి పాత్ర కూడా మొట్టమొదటిసారిగా ఉందని మనకు చరిత్ర చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు శోభాయాత్రలో మన భైంసా ప్రజలందరూ శాంతియుతంగా మరియు అందరూ ఎటువంటి విభేదాలు, ఎటువంటి కలహాలు లేకుండా కోరుకుంటూ జై హింద్, జై భారత్. గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి.
భైంసా పట్టణంలో గణేష్ శోభాయాత్ర ప్రారంభించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు భైంసా పట్టణంలో ఒక పండగ వాతావరణం ఉన్నది. అలాగే ఈరోజు ఈ కార్యక్రమము గణేష్ నగర్ మున్నూరు కాపు సంఘం నుంచే మొదలు అవుతున్నది. కాబట్టి ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే గారు, ఎస్పీ గారు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ పూజ చేసిన తర్వాతనే ఈ గణేష్ని శోభాయాత్రకు పాలు పంచుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మున్నూరు కాపు గణేష్ నగర్లో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఎటువంటి కూడా మత కల్లోలాలు లేకుండా శాంతియుతంగా జరుపుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా పోలీస్ డిపార్ట్మెంట్ అనుకోండి, ఇక్కడ భైంసా పట్టణంలో ప్రతి ఒక్కరు కూడా ఈ పండుగ వాతావరణం శాంతియుతంగా నిర్వహించుకుంటాము. గణేష్ల ముందర మేము ప్రతి సంవత్సరం లాగే కోలాటాలు అనుకోండి, భజన కార్యక్రమం అనుకోండి. ఎందుకంటే పురాతనమైన మనం చూసుకుంటే ఎప్పటి నుంచో ఈ కోలాటాలు భజనలు ఉంటాయి. కాబట్టి మా ప్రత్యేకత గణేష్ నగర్ ప్రత్యేకత కోలాటాలు, ఈ భజన కార్యక్రమే ఉంటుంది. ఈ గణేష్ ఎప్పుడు 106 సంవత్సరాలకు చేరుకుంది. గణేష్ ఆ రోజు బాలగంగాధర తిలక్ గారు హిందువులందరూ ఒక ఐక్యతగా ఒక చోటుకు చేరాలని చెప్పేసి ఒక ఉద్దేశంతోనే ఈ పండుగ గణేష్ కూర్చోబెట్టడం జరిగింది. అది కంటిన్యూగా జరుగుతుంది. 106 సంవత్సరాలు భైంసా పట్టణంలో చేరుకోవడం ఘన భైంసా పట్టణంలోనే ఉంది కాబట్టి ఈ పండుగని ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా జరుపుకోవాలా, ఎటువంటి పుకార్లకు నమ్మకుండా శాంతియుతంగా జరుపుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై.
జై కిసాన్, జై కిసాన్.
జై జవాన్, మరి అదే విధంగా ఈ మున్నూరు కాపు సంఘం అంటే మరి బట్టి గల్లీలో పైలి బైన్సకే పైల లేచేది గణేష్. ఇక్కడ ఎవరన్నా ఆఫీసర్లు వస్తే మన దగ్గరనే వస్తారు. మరి వాళ్ళకు ఒకటే కోరుకుంటాము మేము, జై జవాన్ జై కిసాన్. మేము ఏం తెలియదు, ఎద్దు గుద్ద ఓడిచేటోళ్ళము, ఎద్దు రైక ఆర్క కొట్టేటోళ్ళము. అదే మేము కోలాటం ఆడుకుంటా పోతాము. ఎవరన్నా ఆఫీసర్లు వస్తే మరి ఈటలకు జరపండి కానీ మాకు జరపకండి. మేము కోలాటం ఆడుకుంటా ఎంతో గమ్మత్తుగా ముచ్చటగా. ఇప్పటిదాకా మా సంఘం గురించి ఏది మీ పోలీస్ స్టేషన్ రాలే, మీ ఆఫీసర్ల దగ్గర రాలే, ఎవరి దగ్గరికి రాలే. మరి అదే విధంగా మేము కోరుకుంటున్నాము. అంతే విధంగా మీరు అంతే మాకు సహకరించాలని మేము కోరుకుంటున్నాము. జై జవాన్,
జై కిసాన్.